కేక్ షాప్ ఒకటిని, కేక్ షాపే ప్రమాదం. కేకులు కేకులు ఉంటాయి కదా, ఆ, కేక్ తయారీ షాప్.
బేకరీ.
వాటర్ అండి ఇవన్నీ. ఓకే అని మడత ఇది
బెదర బెదరొద్దు తమ్ముడు, తమ్ముడు బెదరొద్దు, స్ప్రే చేయి జస్ట్ అంతే. వెనకలాగలా అలా జస్ట్ స్ప్రే చేసి వచ్చి బయట నుంచి కూడా కొంచెం ఇలా గ్లాస్ పగులుతా తమ్ముడు, గ్లాస్ పగులుతా.
నా పేరు పాత్రుడు, వెంకటనాయుడుపేటలో ఉంటాను. మాకు ఉదయాన్నే ఒక కుర్రాడు ఫోన్ చేశాడు, ఫైర్ వస్తుందని. వచ్చి చూస్తే ఎక్కువ ఫైర్ అవుతుందని వెంటనే ఫైర్ స్టేషన్ ఫోన్ చేశాను. ఫైర్ స్టేషన్ ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి కొంచెం మంటలు అదుపు చేశారు. మొత్తం మొత్తం ఇన్సే మొత్తం లోపల అన్నీ కాలిపోయాయి. ఫ్రిడ్జ్లు, ఏసీలు, సీలింగ్, మొత్తం మెటీరియల్ అంతా కాలిపోయింది. మొత్తం అలాగే మొత్తం లోపల పదిహేను లక్షలు ఉంటాయండి సామాన్లు. పదిహేను లక్షలు ఉంటాయి ఫ్రిడ్జ్లు అన్నీ, మెటీరియల్,
ఏంటంటే కలిపి
ఫ్రిడ్జ్, ఏసీ ఏసీలు రెండు ఫ్రిడ్జ్లు, ఓవెన్లు, మెటీరియల్ అన్నీ మొత్తం అన్నీ కలిపాయి.
ఐదు ఇరవై ప్రాంతంలో ఫైర్ స్టేషన్కి ఫోన్ చేసి post office opposite bakery cake shop ముట్టుకొని దట్టమైన మంటలతో కాలిపోతుందని సమాచారం అందిందండి. ఈ సమాచారం అందిన వెంటనే అగ్నిమాపక కేంద్రం నుంచి హుటాహుటిన బయలుదేరి ఈ సంఘటనా స్థలానికి వచ్చి చూసేసరికి పొగలతో దట్టమైన మంటలతో ఈ షాప్ మొత్తం ముట్టుకొని ఉన్నదండి. మేము వచ్చి వాటర్ హోజెస్ వేసి వాటర్తో అత్యంత త్వరగా ఈ మంటలను అదుపు చేయడం జరిగింది. ఈ స్మోక్ మాత్రం చాలా ఇబ్బంది పెట్టిందండి. సో దా దాన్ని గురించి తప్పించుకొని బ్యాక్ సైడ్ నుంచి మార్గం పెట్టుకొని మళ్ళీ మంటలను అదుపు చేసి ఈ ఈ షాప్ మొత్తం కూడా మంటల్ని కంట్రోల్ చేయడం జరిగిందండి.